ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల సాధికారత కోసం AP Digital Lakshmi అనే కొత్త పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 9,034 డిజిటల్ సేవా కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. ఈ కేంద్రాలను స్వయం సహాయక బృందాల SHG మహిళలు నిర్వహిస్తున్నారు. మీ సేవా తరహాలో పనిచేసే ఈ కేంద్రాల్లో 250కి పైగా ప్రభుత్వ సేవలు అందుబాటులో ఉంటాయి. ఈ పథకం లక్ష్యం మహిళలలో డిజిటల్ అక్షరాస్యత పెంపొందించడం, ఉపాధి అవకాశాలు కల్పించడం, డిజిటల్ ఇండియా మిషన్ ను ప్రజల దాకా తీసుకెళ్లడం కూడా ముఖ్య ఉద్దేశం. దరఖాస్తు చేసుకునే మహిళలకు 21 నుండి 45 ఏళ్ల మధ్య వయసు కలిగి ఉండాలి. కనీసం గ్రాడ్యుయేషన్ పూర్తయి 3 సంవత్సరాలుగా SHG సభ్యులై ఉండాలి. ఎంపికైన వారికి 2.5 లక్షల రుణ సహాయం లభిస్తుంది. నైపుణ్యాభివృద్ధి కోసం శిక్షణ కూడా ఇవ్వబడుతోంది. సేవా కేంద్రాల ద్వారా మహిళలు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఆధార్, పింఛన్లు, సర్టిఫికెట్లు, బిల్లులు చెల్లింపులు వంటి సేవలు అందించవచ్చు. ఎంపిక ప్రక్రియను MEPMA సంస్థ నిర్వహిస్తుంది. మహిళలు స్థానిక మున్సిపల్ MEPMA కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు.